హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 23 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడే టిప్స్ అండి. ప్రతి ఒక్క టిప్స్ ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదండి. సెల్ ఫోన్ కానీ లేదంటే ఏదైనా వాచ్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా. వీటిని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా కనుక వాడుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూడండి, దీంట్లో అయితే అన్నీ ఉండేటివన్నీ తీసేసాను. తర్వాత ఇలా బాక్స్ ఉంటుంది కదా, దీన్ని అయితే తీసుకోండి. ఇలా రెండైతే ఉంటాయి కదా, రెండింటిని కావాలన్నా కూడా తీసుకోండి. ఇప్పుడు దీనికైతే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే ఈ విధంగా కట్ చేసి అతికిచేసేయండి. తర్వాత దీన్ని కిచెన్లో మనకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో, మనకి ఏ ప్లేస్లో అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో అయితే దీన్ని అతికిచేసేయండి. ఈ విధంగా డబల్ టేప్ ప్లాస్టర్ వేసాం కాబట్టి దాన్ని స్టిక్కర్ తీసేసినామంటే ఇలా అతుక్కుంటుంది అనమాట. దీంట్లో మనము విజిల్స్ ఉంటాయి కదండి కుక్కర్వి, అవి ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వెతుక్కుంటూ ఉంటాము. అలాగే చాకు, సిజర్స్, మనం ఏదైనా పాల ప్యాకెట్లు కట్ చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా తరగాలన్నా వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అలాగే లైటర్ కూడా పెట్టేసుకోవచ్చు, వెతకాల్సిన పని ఉండదు. అలాగే మ్యాచ్ బాక్స్ కానీ లైటర్ కానీ ఇలా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా చెక్క లవంగాలు ఇలా మనం మసాలాలు అలా దంచుతూ ఉంటాం కదండి. ఇలాంటి చిన్న చిన్న రోట్లలో మనము ఇలా దంచినప్పుడు ఇది మళ్ళీ మనము తూడ్చినా లేదంటే నీళ్ళతో కడిగినా కూడా అల్లం వెల్లుల్లి స్మెల్ అయితే పోదన్నమాట. మనము యాలకులు దంచుకోవాలనుకోండి స్వీట్లేకి, అది స్మెల్ వస్తూనే ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా చేయండి. ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ని అయితే కొద్దిగా ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి తర్వాత వాటర్ పోసి ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయండి. తర్వాత ఆ వాటర్ తోటి ఆ పేపర్స్ తోటి ఈ విధంగా కడిగేసినామంటే రుద్ది మనకి నీట్గా ఉంటుందన్నమాట. అసలు దాంట్లో ఏం దంచామా అనే స్మెల్ కూడా ఉండదు. ఇంకా మనం స్వీట్ లేకైనా దేంట్లోకైనా దంచుకోవడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే నిమ్మకాయ రసం, నిమ్మకాయల నుంచి నిమ్మకాయ రసం అయితే తీస్తూ ఉంటాం కదా. నిమ్మకాయ రసం బాగా ఎక్కువగా రావాలి అని అంటే ఫస్ట్ పిండక ముందు ఈ విధంగా కొద్దిగా ఇలా ఫ్లోర్కి వేసి ఇలా రుద్దామనుకోండి కొద్దిగా మెత్తబడుతుంది. అలాగే రసం కూడా తొందరగా వస్తుంది, ఎక్కువగా వస్తుందన్నమాట. ఇలా మనమైతే నిమ్మకాయను సగం కట్ చేసిన తర్వాత మనము పిండుతూ ఉంటాం కదా. పిండేటప్పుడు ఒక్కొక్కసారి వాటిలో ఉండే విత్తనాలన్నీ పడిపోతూ ఉంటాయి. మళ్ళీ చేత్తో తీయాలి, లేదంటే స్పూన్ పెట్టి తీయాలి. అలా కాకుండా ఈ విధంగా ఒక జాలి ఇలాంటి గరిటె ఉంటుంది కదండి, దాంట్లో కనుక ఇలా పిండేసినామనుకోండి, ఓన్లీ నిమ్మరసం మాత్రమే గిన్నెలోకి పడిపోతుంది. దాంట్లో ఉండే విత్తనాలు ఏదైనా ఉన్నా దీంట్లోనే ఉండిపోతుంది అనమాట. మనం మళ్ళీ దాంట్లో చేయి పెట్టి తీయాల్సిన పనే ఉండదు. ఈ విధంగా అయితే నిమ్మకాయనైతే పిండేసుకోండి. ఇలా పిండడం వల్ల విత్తనాలు అనేది అస్సలు దాంట్లోకి పడిపోవు అనమాట. అలాగే మనం ఎగ్గును కూడా ఎల్లోది తీసేసుకోవాలన్నప్పుడు కూడా ఇలా ఎగ్గును బ్రేక్ చేసేసి ఇలా జాలిగంట పైన పెట్టేసినామంటే వైట్ది మొత్తం కిందికి పడిపోతుంది, ఎల్లోది పైనే ఉండిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బియ్యం అయితే బాస్మతి రైస్ అయితే తెచ్చుకుంటాం కదా. ఇవి మనం రెగ్యులర్గా వాడము. ఏదైనా స్పెషల్ రైస్ చేసినప్పుడు కానీ లేదంటే బిర్యానీ చేసినప్పుడు కానీ వాడుతూ ఉంటాము. అవి మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత చీమలు పురుగులు పోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా మనం దీన్ని డబ్బాలో పోసుకునే పని లేకుండా చాకును కొద్దిగా వేడి చేసి మనం కట్ చేసిన ప్యాకెట్ని అలానే ఇలా చూడండి, ఆ ప్యాకెట్ దగ్గర ఇలా సీల్ చేసినట్టుగా అన్నామనుకోండి, మళ్ళీ సీల్ అయిపోతుంది అనమాట. ఇంకా మనకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, దాంట్లోకి పురుగులు ఎక్కుతాయి చీమలు పోతాయి అని టెన్షనే ఉండదు. చూడండి, ఇంకా మళ్ళీ ప్యాక్ చేసినట్లుగా అయిపోతుంది. మళ్ళీ కావాలన్నప్పుడు కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా మనం డబ్బాలో పోసుకోకుండా దీంట్లోనే మనమైతే ప్యాక్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పంచదార అయితే ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. నేనైతే సరుకులు తెచ్చినప్పుడే పంచదారను 5 kgs అయితే తెస్తానన్నమాట. ఇంకా ఏదైనా స్వీట్ చేసుకున్నా లేదంటే టీ లేకి కాఫీ లేకి కొద్దిగా మా ఇంట్లో అయితే షుగర్ ఎక్కువగానే వాడతాము. అందుకోసమని నేను పంచదార ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్నప్పుడు అది ఉండలు కట్టకుండా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే దీంట్లో ఈ పంచదారలో ఒక కొబ్బరి గిన్నెనైతే పెట్టేసేయండి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి గిన్నెను కనుక పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులున్నా పంచదార ఉండలు కట్టకుండా తడి చేరకుండా ఉంటుంది. అలాగే కొబ్బరి కూడా మనకి ఎక్కువగా ఉన్నప్పుడు పాడవకుండా చక్కెరలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఎర్రగా కాకుండా పాడవకుండా ఉంటుంది. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు తిన్న తర్వాత పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇప్పుడైతే వర్షాకాలమైన విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా, వర్షాకాలం మాదిరి లేదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. పెరుగు కొద్దిసేపు అలానే పెట్టేసినామంటే పుల్లగా అయిపోతుంది, అలాగే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా పుల్లగా కాకూడదు, అలాగే స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే తుంచేసి ఈ పెరుగులో వేసేసి పెట్టేసేయండి. ఇంకా అసలు పెరుగు పుల్లగా కాదు, అలాగే స్మెల్ కూడా రాదు, పెరుగు ఎప్పుడు కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి వాటర్ క్యాన్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి, హాట్ వాటర్ కెటిల్ని. మనం ఇది కొన్ని రోజులు వాడకపోయామనుకోండి, చూడండి ఈ విధంగా దుమ్ము మొత్తం పట్టేసింది. దీన్ని వాటర్ వేసి కడగకూడదు, ఎందుకంటే కింద దానికి ప్లగ్గులు అవి ఉంటాయి కదా, కరెంట్ షాక్ వస్తుంది, అలాగే చెడిపోతాయి, పాడైపోతాయి. అందుకోసం అనేసి మనం దీన్ని వాటర్తో కడగకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని దాంట్లో కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. కావలిస్తే ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేస్తే ఒక్కొక్కసారి గీతలు పడతాయేమో అనేసి ఇలా నేను ఓన్లీ పేస్ట్ మాత్రమే వేశాను. పేస్ట్తో ఈ విధంగా రుద్దేసేయండి. ఇలా వాటర్తో తడుపుకుంటూ, వాటర్ మరీ ఎక్కువగా కారకుండా ఈ విధంగా వాటర్తో తడి చేసుకుంటూ రుద్దేసేయండి. ఇలా రుద్దామనుకోండి మనకి ఆ ఉండే దుమ్ము ధూళి ఏది ఉన్నా మొత్తం పోతుంది. అలాగే జిడ్డు ఉన్నా కూడా పేస్ట్తో రుద్దడం వల్ల తలతల మెరుస్తుంది అనమాట. చూడండి, మీకైతే కనిపిస్తుంది కదా ఎంత తలతల మెరుస్తుందో. ఇప్పుడే కొన్నామా అన్నట్టుగా అయిపోతుంది అనమాట, కొత్త దాని మాదిరి. ఈ విధంగా తర్వాత ఒక పొడి క్లాత్తో తూడ్చేసినామంటే సరిపోతుంది. అలాగే మనము లోపల బయట అయితే క్లీన్ చేసాం, కానీ ఇంకా లోపలైతే అలానే ఉండిపోయింది కదా, దీన్ని వాటర్తో కడిగేయచ్చు. కానీ ఈ విధంగా చేసేసేయండి. వాటర్ క్యాన్లో అసలు స్మెల్ కూడా ఉండదు. మనం చాలా రోజులు వాడకుండా పెట్టేసినామంటే స్మెల్ వస్తుందన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక 2 నిమ్మకాయ ఉప్పులు వేసేసి తర్వాత కొద్దిగా ఉప్పు, బాగా వేడిగా ఉండే వాటర్ పోసేసి ఇలా బాగా కొద్దిసేపు ఇలా కలిపేసేయండి. తర్వాత ఆ వాటర్ అంతా చల్లవారేంత వరకు అలానే పెట్టేసి తర్వాత ఆ దాంట్లో ఉండే నిమ్మకాయ తొక్కతోటి ఈ విధంగా వాటర్ can మొత్తం రుద్దేసేయండి. ఇంకా లోపలంతా మంచి స్మెల్ వస్తుంది, లెమన్ ఫ్లేవర్తో ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. అలాగే లోపల ఏదైనా క్రిములు ఉన్న దుమ్ము ఉన్న నీట్గా పోతుంది. ఇది ఉప్పు నిమ్మరసం వేసి కలపడం వల్ల మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి లోపలంతా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి లోపల నీళ్ళతో కడిగేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పుడు వాటర్ can అనేది కొత్త దానిలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సేమియా తెచ్చుకుంటాం కదా, సేమియా ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత మనమైతే కొద్దిగా వాడుకున్న తర్వాత అలానే పెట్టేస్తే పురుగులు పడుతూ ఉంటాయి. అందుకోసమని వీటిని అయితే డబ్బాలు అయితే పోసి పెట్టుకుంటాము. మనం డబ్బాలో పోసిన తర్వాత కూడా ఇవి ఎక్కువ రోజులు వాడకపోయినా తర్వాత మనం అలానే పెట్టేసినా కూడా తొందరగా పాడైపోతాయి. అంటే తెల్లవి చిన్న చిన్న పురుగులు అయితే పడుతూ ఉంటాయి. అలాగే మూత లూజ్గా పెట్టిన చీమలు పడతాయి. అలా కాకుండా ఉండాలంటే దీంట్లో కొన్ని మిరియాలను అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా స్మెల్ అనేది రావు. అలాగే పురుగు ఏమీ పట్టకుండా ఉంటుంది, చీమలు కూడా పట్టవు ఈ ఘాటుకి. ట్రై చేయండి, యూస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటివి చాకులు, సిజర్స్, తర్వాత ఇలాంటి పీలర్స్ వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం కొన్ని రోజులు వాడుతూ వాడుతూ ఉంటే మొద్దు బారిపోతాయి. అలా మొద్దు బారిపోయినప్పుడు దాన్ని మనం షాప్కు వెళ్ళి సాన పట్టించాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మన ఇంట్లో ఉండే సిల్వర్ ఫైల్ పేపర్ని ఈ విధంగా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఈ విధంగా చాకుకు, ఇలా పీలర్కి, ఇలా కత్తెరకి రుద్దినామనుకోండి, మళ్ళీ మనకు షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం రుద్దేసినామనుకోండి, నీట్గా కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాకులు కానీ పీలర్స్ కానీ మొద్దు బారిపోయినప్పుడు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాన్ని స్టవ్ పైన పెట్టేసేసి స్టవ్ వెలిగించేసి ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే పోయండి. అలాగే ఆ వాటర్ వేడెక్కుతూ ఉన్నప్పుడే దీంట్లో కంఫర్ట్ అయితే వేయండి. ఒక మూత అంతా కంఫర్ట్ వేయండి. వేసేసి చూడండి, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, వేడి అయితే సరిపోతుంది. వేడి అయిన తర్వాత దీన్ని బాగా కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆ వాటర్లో ఈ కంఫర్ట్ మొత్తం కలిసిపోవాలన్నమాట. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకుందాము. ఇది మనకి ఇల్లు ఒక్కొక్కసారి రకరకాలుగా వంటలు అయితే వండుతూ ఉంటాం కదా, ఫిష్ తర్వాత నాన్ వెజ్ ఏదైనా మటను అలా చేసినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది ఇల్లంతా. అలాంటప్పుడు ఇలా కనుక మనము ఈ స్టవ్ పైన ఇది స్ప్రే చేసినామనుకోండి, ఇల్లు మొత్తం మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట కిచెను. అలాగే ఇంట్లో ఎక్కడైనా మనం కూర్చున్న చోట ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చినట్లు అనిపించింది అనుకో, ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, సోఫా సెట్లకు కానీ కర్టన్లకు కానీ ఇలా టేబుల్స్ పైన కానీ లేదంటే బాత్రూంలో కానీ ఎక్కడ స్మెల్ వస్తే అక్కడ స్ప్రే చేసినామంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. కంఫర్ట్ ఎంత మంచి స్మెల్ ఉంటుందో తెలుసు కదండి. బట్టలకే మాత్రమే కాకుండా ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలాంటి ఒక కప్పునైతే తీసేసుకోండి. ఏదైనా సరే ప్లాస్టిక్దైనా ఇలా డిస్పోజల్దైనా తీసేసుకొని దాంట్లో కొద్దిగా కాటన్ అయితే ఈ విధంగా పెట్టేసేయండి. నేనైతే కాటన్ బాల్స్ ఉంటాయి కదండి, అవి అయితే పెట్టేస్తున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా కంఫర్ట్ ఒక టేబుల్ స్పూన్ అంత కంఫర్ట్ని అయితే వేయండి. ఇలా వేసేసి దీన్ని కనుక మనం బాత్రూంలో పెట్టేసామనుకోండి, బాత్రూమ్ ఎప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళైతే సార్కి బాత్రూమ్ వెళ్తూ ఉంటారు కదా, ఇలా పెట్టేసినామనుకోండి ఇంకా బాత్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటివి మన ఇంట్లో స్పాంజ్ అయితే ఉంటుంది కదా, డస్టర్ కానీ స్పాంజ్ కానీ ఏదైనా ఒకటే అండి. దీన్ని అయితే ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కొద్దిగా ఇలా కట్ చేసుకొని దీన్ని మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో వీడియో కూడా చేశానండి. కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చూడండి, ఇలా అయితే మనము వంట చేసేటప్పుడు పసుపు, కూరలువి ఏదైనా మనం గరిటె అలానే పెట్టేస్తూ ఉంటాం కదా, అలా రకరకాలుగా పడుతూ ఉంటుంది. నేనైతే పసుపు వేసి చూపిస్తున్నాను, అంటే ఎల్లో మరకలు కూడా పడవన్నమాట. అంత నీట్గా ఇలా డస్టర్తో కనుక రుద్దేసినామనుకోండి అస్సలు మరకలు అనేది లేవు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అలాగే ఒకసారి దాన్ని తడిపేసేసి మళ్ళీ ఒకసారి తూడ్చేసినామనుకోండి, స్టవ్ ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉంటుంది. వంట చేసేటప్పుడు స్టవ్ ఎంత నీట్గా ఉంటే మనకి అంత బాగా వంట చేయాలని ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అందుకని ఇది ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు తుడుస్తూ ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి తెచ్చుకున్న తర్వాత మనం ఓపెన్ చేసినప్పుడు ఎంత స్మెల్ ఉంటుందో మనకి కాఫీ పొడి అయిపోయేటప్పుడు కూడా అంతే స్మెల్ ఉండాలి, అదే టేస్ట్ ఉండాలి, అదే ఫ్లేవర్ ఉండాలి అని అంటే మనం ఓపెన్ చేసిన తర్వాత మనకు కావాల్సినంత వాడుకుంటూ ఉంటాం కదా, అలా కొద్దిగా తీసుకున్న తర్వాత ఇలా ఒక ఫాయిల్, సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి పెట్టేసినామనుకోండి, మనకు కాఫీ పొడి స్మెల్ పోకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. ఇలా మనకి కావాలన్నప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు. మళ్ళీ ఇలా వేసి పెట్టేసినామంటే కాఫీ పొడి అనేది ఎప్పుడు మంచి సువాసనతో ఉంటుంది, అలాగే గడ్డ కూడా కట్టదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 14th tip. చూడండి, మనమైతే గోధుమ పిండి అయితే కలుపుతూ ఉంటాం కదా చపాతీకి, పూరీకి. అలా కలిపినప్పుడు పిండి కలిపినదంతా ఒకేసారి అయిపోదు. అలాంటప్పుడు మనం పిండిని ఈ విధంగా స్టోర్ చేసామనుకోండి, మనకి మళ్ళీ ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసి చేసుకోవచ్చు. మనము చాలామంది అయితే బాక్స్లో పెట్టేసినామంటే మళ్ళీ దాన్ని తీసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం ఆయిల్ వాడి పోసుకున్న తర్వాత ప్యాకెట్లు ఏది కవర్స్ని అయితే పడేస్తూ ఉంటాము. ఆ ప్యాకెట్లను కనుక ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మనం గోధుమ పిండి మిగిలినప్పుడు దీంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తీసుకొని వెంటనే చేసేసుకోవచ్చు. పిండి గట్టి పడకుండా ఉంటుంది, అలాగే నల్లగా కూడా కాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా కర్రీస్ దాంట్లోకి వేసుకోవాలి అని అంటే ఇలా నైట్ అయితే కాబుల్ శనగలు, బఠానీలు, పచ్చి బఠానీలు లేనప్పుడు ఎండు బఠానీలు అయితే నానబెడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి నైట్ నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఉదయం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్క గంటకే నానిపోతాయి. ఏం లేదండి, ఫస్ట్ శుభ్రంగా కడిగేసి ఇలా ఒక గిన్నెలకైతే వేయండి. బాగా వేడిగా ఉండే నీళ్ళు ఉంటాయి కదా, బాగా మసలనిచ్చి వేడి నీళ్ళని అయితే పోయండి. ఇలా వేడి నీళ్ళను పోసేసి ఇది వేడి అనేది తగ్గకూడదు అనమాట. అందుకని మూత పెట్టేసేసి ఒక హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఈ వాటర్ పోసిన ఈ కాబుల్ శనగలు బఠానీలు ఉన్నాయి కదా, ఈ గిన్నెనైతే హాట్ బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కువసేపు వేడి ఉంటుంది కాబట్టి వాటర్ తొందరగా చల్లబడవు కాబట్టి అవి తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇలా పెట్టేసుకొని మనము ఫస్ట్ ఏ కూర అయితే వండుకోవాలనుకుంటున్నామో అవన్నీ రెడీ చేసుకునేసరికి ఇవి నానిపోతాయి అన్నమాట. చూడండి, నేను ఒక గంటకే చూపిస్తున్నాను ఎంత బాగా నానిపోయాయో చూడండి. మనము నైట్ నానబెడితే ఎంత బాగా అయితే నానింటాయో అంత బాగా నానాయి అన్నమాట. చూడండి, మొత్తం ఇలా అనంగానే ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా అయితే చేసి చూడండి, ఇంకా నానబెట్టలేదనే టెన్షన్ అయిపోతుంది. తప్పకుండా కావాలన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి, ఒక బౌల్ కానీ ఇలా ఒక డబ్బా ఏదైనా సరే, దాంట్లో ఒక గ్లాసు వాటర్ అయితే పోయండి. అలాగే ఒక నిమ్మకాయనైతే పిండేయండి. ఇలా ఒక నిమ్మకాయని పిండేసేసి వాటర్లో బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, మన ఇంట్లో ఎక్కువగా సాలెపురుగులు ఉంటాయి కదండి, అవి ఎక్కువగా బూజు పెట్టేస్తూ ఉంటాయన్నమాట. ఆ సాలెపురుగుల్ని పోగొట్టాలి అని అంటే ఇలా వాటర్లో నిమ్మకాయని పిండేసి దీన్ని కనుక మనం సాలెపురుగులు ఉన్న చోట లేదంటే బూజులు ఎక్కువగా ఉన్న చోట స్ప్రే చేసామనుకోండి, ఇంకా సాలెపురుగులు అనేది అస్సలు ఉండవు అన్నమాట. మనకు గూళ్ళల్లో, సెల్ఫ్లలో ఎక్కడైనా మూలలకు అతుక్కొని ఉంటాయి కదా, అలాంటప్పుడు దీన్ని కనుక ఈ వాటర్ని స్ప్రే చేసామంటే ఇంకా అసలు సాలెపురుగులు అనేది ఉండవు. సాలెపురుగులకు ఈ నిమ్మకాయ వాసన అనేది, పులుపు అనేది అస్సలు పడవన్నమాట, చచ్చిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్న ఒక రోజు రెండు రోజులు అయితే బాగుంటాయి, కానీ ఇంకా మరుసటి రోజుకి ఇలా పట్టుకోగానే ఊడిపోతూ ఉంటాయన్నమాట. అవి మనకి చాలా చిరాకు అనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న దోమలు ఈగలు కూడా వాలుతూ ఉంటాయి. చూడండి, ఇలా పట్టుకోగానే ఊడిపోతున్నాయి. అలా ఊడిపోకుండా ఉండాలంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ని ఆ అరటిపండు గెలకు చుట్టేసినామనుకోండి, ఇంకా తొందరగా మాగవన్నమాట. అలాగే ఇలా ఊడిపోకుండా ఉంటాయి. ఒకవేళ ఊడిపోయినా కూడా దోమలు అవి వాలవన్నమాట ఇలా చుట్టి పెట్టడం వల్ల. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్పు, 18th tip. చూడండి, మనమైతే కాఫీ పొడి వాడుతూ ఉంటాం కదా. మనము పెద్దది డబ్బా తెచ్చుకున్నప్పుడు అయితే పర్లేదు, కానీ ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు మనము దీన్ని ఇలా వాడిన తర్వాత ఎంత కావాలంత వేసుకొని ఇలా చుట్టేసి పెడతాము. అలా చుట్టి పెట్టినా కూడా దాంట్లో గాలిపోయి కాఫీ పొడి అనేది గడ్డ కట్టేస్తుంది అనమాట. మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అదే కాక ఇది 2-3 కప్పులకైతే వస్తుంది. ఇంకా అలాంటప్పుడు మనం దీన్ని మళ్ళీ ఫ్రెష్గా ఉండాలి, గడ్డ కట్టకుండా ఉండాలి, అలాగే స్మెల్ కూడా పోకుండా ఉండాలి అని అంటే కొద్దిగా చాకును వేడి చేసేసి దీనిపైన పెట్టేసినామనుకోండి, మళ్ళీ మనం సీల్ చేస్తాం కదా, అలా అయితే అయిపోతుందన్నమాట. చూడండి, ఎంత అన్న కూడా రావడం లేదు, మళ్ళీ మనం సీల్ చేసినట్టుగా అయిపోతుంది. కావాలన్నప్పుడు మళ్ళీ మనం కట్ చేసుకోవాల్సిందే. కట్ చేసుకొని వాడుకోవడం వల్ల మనకి స్మెల్ పోకుండా ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుంది, మన మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా. తమలపాకులను తాంబూలానికి మాత్రమే కాకుండా, పూజకు మాత్రమే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఏం లేదండి, తమలపాకులను అయితే తీసుకోండి ఒక మూడు లేదా 4. తర్వాత దాంట్లో విక్స్ ఉంటుంది కదా, విక్స్ను కూడా కొద్దిగా తీసుకోండి. విక్స్ని అయితే ఇలా తమలపాకు పైన ఈ విధంగా అప్లై చేయండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. తమలపాకు పైన సున్నం అప్లై చేస్తారా కానీ ఈ విధంగా విక్స్ అప్లై చేస్తారా అనుకుంటున్నారా అనుకోండి, ఆశ్చర్యపోతారు మీరే. చూడండి, ఇలా విక్స్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన అయితే వేడి చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేడి చేయండి. ఇలా వేడి చేసామంటే మనకి విక్స్ ఉంటుంది కదా, ఆ విక్స్ అనేది మెల్ట్ అవుతుంది అనమాట. మెల్ట్ అయ్యి వాటర్ మాదిరి అయిపోతుంది ఆ తమలపాకు పైన. దీన్ని మనకి పిల్లలకు ఎక్కువగా జలుబు, దగ్గు అలా ఉన్నప్పుడు మనం ఎంత మందులు వాడినా తగ్గనప్పుడు ఈ విధంగా విక్స్ను పూస్తూ ఉంటాం కదా. విక్స్ను డైరెక్ట్గా పూయడం కంటే ఇలా తమలపాకు పైన పెట్టి వేడి చేసి ఇలా మనకు పిల్లలకు గొంతుకు, వీపుకు అలా అతికించడం వల్ల ఇవి తొందరగా తగ్గుతుందన్నమాట. ఎందుకంటే ఆ విక్స్ వాసన బయటికి పోకుండా ఉంటుంది కాబట్టి ఇలా తొందరగా మనకి అతికించడం వల్ల తొందరగా తగ్గిపోతుంది, చాలా రిలీఫ్ వస్తుందన్నమాట. మనకి ఎంత ఆయాసం ఉన్నా, ఎంత జలుబు ఉన్నా తొందరగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పిల్లలకైతే యూనిఫామ్కు వైట్ అండ్ వైట్ వేసి పంపిస్తూ ఉంటాం కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా పిల్లలు గీక్కోవడము అలా జరుగుతూ ఉంటుంది. పక్కన పిల్లలు గీక్కోవడము, లేదంటే మన పిల్లలే పెన్నులతో గీక్కోవడము చేస్తూ ఉంటారు. దాన్ని వైట్ అండ్ వైట్ దానికి మనకి ఎంత సోప్తో రుద్దినా కూడా పోదు. అలాగే మరకలు ఉంటే చూడడానికి కూడా బాగా కనిపించదు. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ ఈ విధంగా వేసేసేయండి. ఆ పెన్ను మరక పైన నీట్గా పోతుంది. అలాగే చూడండి, నేను ఇలా అంటుంటే నా నెయిల్స్కి ఉండే ఇది కూడా నెయిల్ పాలిష్ కూడా అంటిందనమాట. ఇలా వైట్ క్లాత్కి, ఇలా కర్చీప్కి దీన్ని కూడా ఈ నెయిల్ పాలిష్ రిమూవర్తో వేసేసి రుద్దేసినామనుకోండి నీట్గా పోతుంది. అలాగే దానిపైన కొద్దిగా సోప్ పెట్టేసి ఇంకా ఈ విధంగా ఉతికేసినామనుకోండి, అసలు ఎక్కడ పెన్నుతో గీసినారు అనేది కూడా తెలియకుండా పోతుందన్నమాట. అంత నీట్గా పోతుంది. అలాగే నెయిల్ పాలిష్ కూడా పోతుంది చూడండి. ఈ విధంగా ఎప్పుడైనా వైట్ డ్రెస్లకి మనకు పిల్లలు పెన్నుతో గీక్కున్నప్పుడు ఇలా అయితే క్లీన్ చేయండి. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఏదైనా స్పెషల్ ఏదైనా చేసినప్పుడు, అంటే బిర్యానీ కానీ ఏదైనా స్వీట్ కానీ చేసినప్పుడు దాంట్లో కొద్దిగా కలర్ బాగా కనిపించాలని ఫుడ్ కలర్ అయితే వాడుతూ ఉంటాం కదా. అలా ఫుడ్ కలర్ వాడేటప్పుడు ఫుడ్ కలర్ కొద్దిగానే ఉంది, మనకి అది సరిపోదు అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనకి సరిపోయేటంత అయితే అవుతుందన్నమాట. ఏం చేయాలి అంటే దీంట్లో మనం వాటర్ వేసి కలుపుతాం కదా, డైరెక్ట్గా అలానే వేయం కదా. వాటర్ వేసి కలిపే బదులు దాంట్లో కొద్దిగా పాలనైతే వేసి కలిపేసేయండి. ఇంకా అది మనకి చూడ్డానికి కొద్దిగా ఉన్నా కూడా మనకి దేంట్లో కావాలన్నా సరిపోతుందన్నమాట. బిర్యానీ లేకైనా ఏదైనా స్వీట్ కేసరి అలాంటివి చేసుకున్న దేంట్లోకైనా సరిపోతుంది. తక్కువగా ఉన్నప్పుడు మనకి ఎక్కువ క్వాంటిటీ మాదిరి కనపడాలి, కలర్ కూడా ఎక్కువగా రావాలి అని అంటే ఇలా పాలనైతే వేసి కలిపేసేయండి. మనకైతే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కా అయితే కాలుస్తూ ఉంటాం కదా. ఆయిల్ లేకుండా పుల్కా కాల్చేటప్పుడు ఈ విధంగా జాలిగిన్నె ఉంటుంది కదండి, అది పెట్టి చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఇది మనకి ఫస్ట్ అయితే పెన్నెం పైన ఈ విధంగా కొద్దిసేపు అటు ఇటు కాల్చండి పుల్కని. ఆయిల్ అస్సలు వేయాల్సిన అవసరం లేదు, చుక్క ఆయిల్ లేకుండా ఇలా కనుక వేసామనుకోండి పొంగుతూ వస్తాయన్నమాట. చూడండి, ఇలా మనం జాలి గిన్నె పైన వేసేసినా అది వేడెక్కుతుంది కదా. ఒక్కసారి వేడెక్కిందంటే ఆ వేడి అనేది తొందరగా తగ్గదు, మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ప్రతిసారి పెన్నెం తీసి మళ్ళీ దానిపైన వేయాలంటే పెన్నెం కూడా పొరపాటున కాలుతుందని కూడా భయము. అలా కాకుండా ఇలా జాలి గిన్నె పైన కాల్చామనుకోండి ఎలా పొంగుతూ వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇలా మనమైతే డైరెక్ట్గా కాల్చుకోవాలి అని అంటే ఈ విధంగా మనం పెన్నెం పైన కాల్చేసి తర్వాత ఈ విధంగా డైరెక్ట్గా పొయ్యి పైన వేసినా పొంగుతూ వస్తుందన్నమాట. ఏదైనా సరే మీ ఇష్టం అండి, ఇలా అయినా కాల్చుకోండి, లేదంటే జాలి గిన్నె పైన అయినా కాల్చేసేయండి, చాలా బాగా పనికొస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి, చాలా బాగా ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక సబ్బునైతే తీసేసుకోండి. మనకి బట్టలు ఉతికే సబ్బు ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు అయినప్పుడు అది వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా తురిమేసేయండి. నా దగ్గర చిన్నవి లేవన్నమాట. నేను ఎందుకంటే ఎప్పుడు ఇలా తురిమి పెట్టేస్తుంటాను కాబట్టి చిన్నవి అయితే లేవు, అందుకని పెద్దదాన్నే తురిమాను. తర్వాత మన ఇంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, కలరాగుళ్ళు అంటాం కదా, అవి అయితే తీసుకోండి. ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం అది. ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందో అందరికీ తెలుసు కదా. నాప్తలిన్ బాలు తీయంగానే మొత్తం అయితే ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ నాప్తలిన్ బాల్ ఒకటి, తర్వాత ఈ విధంగా కొద్దిగా సబ్బునైతే తురిమేసేయండి. రెండింటిని కలిపేసేసి ఇలా ఒక కవర్లో అయితే వేయండి. ఇలా కవర్లో మొత్తం అయితే వేసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా చెప్తాను. ఇలా వేసేసిన తర్వాత దీన్ని ఒక దారంతో అయితే కట్టేసేయండి. ఇలా కవర్ని చుట్టేసేసి ఇలా ఒక దారంతో కట్టేసి దారం కొద్దిగా పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇలా ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. తర్వాత ఈ కవర్కు చిన్న చిన్న హోల్స్ మాదిరి అయితే చేయాలన్నమాట. ఎక్కువగా పెద్దగా ఉండకూడదు, ఓన్లీ చిన్న చిన్నగా ఉంటే సరిపోతుంది. దీని నుంచి మైల్డ్గా స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనకు నాప్తలిన్ బాల్ వేసాం కదా, చాలా బాగా ఉంటుందన్నమాట స్మెల్ అయితే. ఇలా మనము హోల్స్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి ఫ్లెష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఫ్లెష్ ట్యాంక్లో అయితే వేసేసేయండి. అలాగే కావలిస్తే దానికి ఎక్కడైనా తగిలించడానికి ఉంటే తగిలించేసేయండి, దాంట్లో పడిపోకుండా. లేదంటే ఇలా ఎక్స్ట్రాగా ఉండేటట్టు పెట్టేసినామనుకోండి, పిల్లలైనా పెద్దలైనా టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి వాటర్ తిప్పుతాం కదా, అప్పుడు ఆ వాటర్ వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని ఒక 2 వారాల వరకు అలానే పెట్టేసి తర్వాత తీసేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.